Hi guys, Mahesh here. Friends, చాలా రోజుల తర్వాత మళ్ళీ మనకు టీఆర్టీకి సంబంధించి నియామకాలపైన అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణకు సంబంధించి టీఆర్టీ తెలుగు భాష పండితులు మరియు స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రానికి సంబంధించిన తెలుగు మాధ్యమం పోస్టులకు ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేపట్టినట్లుగా టీఎస్పీఎస్సీ ప్రకటించింది. మరి ఈ మేరకు టీఎస్పీఎస్సీ కార్యదర్శి ఏ ప్రసాద్ గారు మంగళవారం అయితే మనకు ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఈ నెల 4వ తారీఖు నుంచి 12 వరకు కూడా ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పి పేర్కొనడం జరిగింది. టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ని మీరు పరిశీలన చేయవచ్చు అని చెప్పి కూడా తెలిపారు. సో ఓకే, రేపటి నుంచి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది కాబట్టి మరి అభ్యర్థులు వీటికి సన్నాహాలు అయితే అవ్వాలి. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ అని చేయండి. లాక్డౌన్ కారణంగా ఆగిపోయినటువంటి ఈ ప్రక్రియ అనేది మళ్ళీ తిరిగి ప్రారంభం కాబోతుంది. ఓకేనా? So thank you, thanks for watching this video.